ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 28 ఫీట్ల వెడల్పు, 45 ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్ కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే, ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ, ప్రస్తుతం మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది మీరు గమనించుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి 140 గజాలు వస్తుంది. సెంట్లు గమనిస్తే 2.8 సెంట్లు వస్తుంది. అంకణాలు గమనిస్తే 17.5 అంకణాలు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి 1260 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం 1100 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ 1100 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇవి మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్ ఎంత పడుతుంది అనేది, ఏ కాస్ట్ లో వస్తుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాటి రేట్లు అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి మనకి 15,80,150 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. నెక్స్ట్ మనకి లేబర్ కాస్ట్ అనేది 5,70,000 రూపాయల వరకు అవుతుంది. టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 15,80,150 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి 21,50,150 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఎక్స్ట్రా 10% రావడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,15,015 రూపాయల వరకు అవుతుంది అన్నమాట. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 23,65,165 రూపాయల వరకు టోటల్ బిల్డింగ్ కాస్ట్ అవుతుంది. ఇది మీరు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదా మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు అమౌంట్ అనేది కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కాస్ట్ ఎస్టిమేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.